హలో అందరికీ, ఎగ్ మసాలా ఎలా తయారు చేయాలనో చూపిస్తాను రండి. ఫస్ట్ నూనె, చింతపండు రసం, ఉడకబెట్టిన ఎగ్స్, పల్లీలు, కాజు, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటో, అల్లం వెల్లుల్లి. ఇవన్నీ మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి నేను ఈ మూకుడు పెట్టుకున్నాను, మట్టి పాత్ర. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని మనం ఆయిల్ వేసుకున్నాము. ఇదిగో ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే నేను ఉల్లిగడ్డలు వేపుకొని తీసుకున్నాను ఆల్రెడీగా, అందుకే ఇందులోనే ఆయిల్ వేసేసాను. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నా. గ్రైండ్ చేసిన పేస్ట్ ఇలా వచ్చేసింది. ఇది ఇది మనం ఇప్పుడు పోపులో వేసుకోవాలి. ఈ ఈ పేస్ట్ అనేది ఆయిల్లో బాగా మగ్గాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. బాగా మగ్గుతుందండి, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది ఇప్పుడే. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం పోసుకున్నాము.
ఇప్పుడు గ్రేవీ అనేది చాలా చిక్కగా ఉంది కాబట్టి మనము కొద్దిగా వాటర్ పోసుకున్నాము. మనం మిక్సీలో కొంత వాటర్ పోసి కడిగి పోసుకుంటున్నాను. ఎవరికైనా చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం గ్రేవీ ఉడకాలి కాబట్టి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా నాకు చిక్కగా ఉంది గ్రేవీ, ఇంకొద్దిగా వాటర్ వేసాను. బాగా ఉడకాలి కదా, ఆయిల్ బయటికి వచ్చే వరకు ఇలా వచ్చేస్తుంది గ్రేవీ. చాలు ఇంకా మనకు వాటరు. ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టించుకు పెట్టేసుకొని ఉడికించుకున్నాము కూర పైన. ఇప్పుడు కూరను మనం మూత తీసి చూద్దాము. వావ్, సూపర్గా ఉడుకుతుంది. ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. గ్రేవీ కూడా దగ్గరైంది. కొందరికి చిక్కగా అంటే ఇష్టం, కొందరికి మీడియంగా ఇష్టం. నాకు ఇలా అంటేనే ఇష్టం కాబట్టి మనం చల్లగైనాక కూర చాలా దగ్గర పడుతుంది కాబట్టి ఇలాగే ఈ కన్సిస్టెన్సీలోనే ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకున్నాము. కొందరైతే ఎగ్స్ని ఫ్రై చేసి వేసుకుంటారు, కొందరికి అలా ఇష్టం ఉండదు, ఇలా అంటేనే ఇష్టం కాబట్టి నేను ఇలాగే వేసుకుంటున్నా. చూడండి, చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి, చాలా సింపుల్గా త్వరగా అయిపోయే కర్రీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక బౌల్లో సర్వ్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన కర్రీ నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది స్టవ్ బంద్ చేశాను నేను ఆల్రెడీగా. అయినా ఈ మట్టి పాత్రలో కూర ఉడుకుతూనే ఉంది. ఇది చల్లగా వరకు కర్రీ ఉడుకుతూనే ఉంటుంది. ఈ మన మట్టి పాత్ర యొక్క స్పెషాలిటీ చూడండి ఫ్రెండ్స్.